By personal effort, a precursory change, a preliminary conversion can be effected. It amounts to a greater or less spiritualizing of our mental motives, our character and temperament, and a mastery stilling or changed action of the vital and physical life. అంటే వ్యక్తిగత ప్రయత్నంతో పరివర్తన ప్రారంభాన్ని, ఒక ప్రాథమిక మార్పును సాధిస్తాం. ఇదంతా మనం పర్సనల్ ఎఫర్ట్ అని చెప్తున్నాం, పెట్టాలి అని. దాంతో మార్పు అయితే వస్తుంది. మనం ఆకాంక్షించడము, దానికోసం ప్రయత్నించడము, ఇది చేయడంతో ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్, చేంజ్లో స్టార్టింగ్ చేంజ్ అన్నది మనలో వస్తుంది. ఇది మన మానసిక ఉద్దేశాలను, మన శీలాన్ని, ప్రవృత్తిని హెచ్చుతగ్గులుగా ఆధ్యాత్మికం చేస్తుంది. డెఫినెట్గా ఇది ఫస్ట్ మనం ఆకాంక్షించి మనం పర్సనల్గా ప్రయత్నిస్తే, వ్యక్తిగత ప్రయత్నం చేస్తే డెఫినెట్గా మనలో మార్పు అన్నది కొంతవరకు స్పిరిచువల్ మార్పు, అది కూడా స్పిరిచువల్ చేంజ్, ఆధ్యాత్మికం చేస్తుంది. ఆ రకమైన మార్పు అన్నది వస్తుంది. ప్రాణికాన్ని, భౌతిక జీవితాన్ని ఉపశమింపజేయవచ్చు, లేదా దాన్ని పరివర్తన చెందించే మాస్టరీ కూడా సాధించవచ్చు. దాంతో మన ప్రాణాన్ని, భౌతికాన్ని మనము ఉపశమింపజేయచ్చు. అంటే ఎక్కువ మనం కోపం తెచ్చుకోకుండా, ఎక్కువ కోరికలు చేసుకోకుండా, ఎక్కువ డిప్రెషన్కి లోన్ అవ్వకుండా, వీటన్నింటితో కొంతవరకు వాటిని ఉపశమింపచేయచ్చు. ఇదంతా కూడా మార్పు చేయబడిన కర్తృత్వ భావన. ఇలా మార్పు చేయబడినది అంతరాత్మ దైవంతో సంయోగం చెందటానికి ఆధారం అవుతుంది. ఇలా చేయబడినప్పుడు నెమ్మదిగా దానికి స్టార్టింగ్ అనమాట, బేస్ అవుతుంది అది. మనం ఈ రకంగా చేసుకున్నప్పుడు మనకేంటి, మన సోలు డివైన్ యూనియన్ కావాలి, డివైన్తో, శ్రీమాతతో సంయోగం చెందాలి. మనం ఇవన్నీ ఇలా ఆకాంక్షించుకుంటూ వ్యక్తిగత ప్రయత్నం చేసుకుంటూ వచ్చినప్పుడు మనలో జరిగే ఆధ్యాత్మిక మార్పు అన్నది ఫస్ట్ బేస్ అవుతుంది, దానికి ఆధారం అవుతుంది. ఇంకా దాని మీద నెమ్మదిగా ఆ ఫౌండేషన్ మీద ఒకటొకటి పైకి వస్తాయి అన్నమాట, పెరుక్కుంటూ వస్తాయి. మానవ స్వభావంలో దివ్య స్వభావం కొంత ప్రతిఫలించడానికి ఆధారం అవుతుంది. ఆ రకమైన దాంతో కూడా మనిషిలో ఆ డివైన్ నేచర్ అనేది, దివ్య స్వభావం అనేది కొంతవరకు బయటపడుతుంది. ఆ ఉన్నది లోపల ఉన్నది కొంతవరకు మేలుకుంటుంది, కొంతవరకు బయటపడుతుంది అనమాట. అది కూడా ఏ సహాయము లేకుండా అతను చేసే కృషి ద్వారా మనిషి పోగలిగినంత వరకు జరుగుతుంది, అది అంతవరకు జరుగుతుంది. మనిషి ఎంతవరకు చేయగలుగుతాడో అంతవరకు జరుగుతుంది. ఎందుకంటే అది మనసు చేసే ప్రయత్నమే, అంతవరకు మన మనసే ప్రయత్నం చేస్తూ ఉంది కాబట్టి అంతవరకు అదైనా జరుగుతుంది. కొంతవరకు ఆ ఫౌండేషన్ అన్నది ఏర్పడుతుంది, అది జరుగుతుంది, అంతవరకు జరుగుతుంది. ఇంకా మనసు అయితే అంతవరకు అది సరిపోదు, అంత మాత్రాన మన వ్యక్తిగత ప్రయత్నం మాత్రం సరిపోదు. ఎందుకంటే మనసు తనను తాను అతిక్రమించి అవతలికి ఇంకా బియాండ్ మనసు వెళ్ళలేదు, మనసుకు బియాండ్గా ఎక్కువగా అంటే ఒక ఆధ్యాత్మిక ఆధ్యాత్మీకరించబడిన స్పిరిచువలైజ్డ్, ఐడియలైజ్డ్ ఆ మనస్తత్వాన్ని పట్టుకుంటుంది. ఒక ఆధ్యాత్మికం చేయబడిన దాన్ని ఐడియల్, ఒక ఆదర్శవంతమైన దీన్ని పట్టుకుంటుంది. ఆ సరిహద్దు దాటి అవతలకు దూసుకుపోతే తన మీద తన పట్టును కోల్పోతుంది. మనసు ఇంకా దాన్ని దాటిపోయిందంటే తన మీద తన పట్టు కోల్పోతుంది. ఏమైపోతుంది, దీంట్లోకి, ఇది సమాధి స్థితిలోకి, సమాధిలోకి వెళ్ళిపోతుంది. లేదా నిష్క్రియత స్థితికి, అంటే చాలామంది ఇట్లా స్పిరిచువాలిటీ ఎక్కువైపోయి ఏ పని చేయకుండా కూర్చొని ఉంటారు చూడండి, ఆ రకమైన స్థితి కన్నా వెళ్ళిపోతుంది. అయితే ఒక ఉన్నత శక్తి లోనకు ప్రవేశించి అస్తిత్వపు సమస్త కర్మను, ఇప్పుడు ఈ ప్రయత్నం చేసిన తర్వాత, మన పర్సనల్ ఎఫర్ట్ పెట్టిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏమంటే మదర్ శ్రీమాత శక్తిని మనలోకి పిలవటం. ఆ ఉన్నత శక్తి అన్నది మనలోకి ప్రవేశించాలి. అస్తిత్వపు సమస్త కర్మను స్వీకరించడం జరిగినప్పుడు మాత్రమే, అది జరిగినప్పుడు మన పర్సనల్ ఎఫర్ట్ ఒక లెవెల్ వరకే ఉంటుంది, ఒక ఫౌండేషనే అవుతుంది తప్ప ఎప్పుడు అది పూర్తి కంప్లీట్ అవుతుంది, కంప్లీట్ పర్ఫెక్షన్ అవుతుంది అంటే ఎప్పుడైతే మనము మదర్ని, మదర్ శక్తిని మనలోకి ఆవాహన చేసుకుంటామో అప్పుడు ఒక గొప్ప సంసిద్ధి, గ్రేట్ పర్ఫెక్షన్ అన్నది ప్రాప్తిస్తుంది. మనం ఏ దైవం కోసం ఆకాంక్షిస్తున్నామో ఆ దైవము యోగ ప్రత్యక్ష సారథిగా మన అస్తిత్వం మొత్తాన్ని ఆధ్యాత్మికంగా, ఆదర్శాత్మికంగా పరివర్తన చెందించే వరకు స్వభావపు సమస్త కర్మను ఈ గొప్ప దివ్యశక్తి హస్తాలలోకి ఎప్పటికీ సమర్పించాలి. అంటే దైవము యోగ ప్రత్యక్ష సారథిగా, అంటే శ్రీమాత మన యోగానికి ప్రత్యక్ష, మనల్ని నడిపించేది శ్రీమాత. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని నడిపించినట్టుగా కురుక్షేత్ర యుద్ధంలో అలా కావాలి భగవంతుడు. అలా మన అస్తిత్వం మొత్తాన్ని ఆధ్యాత్మికంగా అలా అయ్యేట్టుగా, అంటే అంతా అమ్మ నీ సంకల్పమే జరగాలి, నాదేం లేదు, మనమేం చేసేది లేదు, let thy will be done అన్నంతగా పరివర్తన చెందించే వరకు స్వభావపు సమస్త కర్మను ఆ దివ్యశక్తి హస్తాల్లో ఉంచాలి. ఆ స్టేజ్కి మనం చేరే వరకు మన స్వభావంలో జరిగే పనులన్నింటినీ, ఏమేం పనులు చేస్తున్నామో, మనం ఏమేం ఆలోచిస్తున్నామో, శరీరంతో ఏం చేస్తున్నాం, ప్రాణంతో ఏం చేస్తున్నాం, మనసుతో ఏం ఆలోచిస్తున్నాం, హృదయంతో ఏ భావోద్వేగానికి ఫీల్ అవుతున్నాం, ఇవన్నీ కూడా సమస్త కర్మలను ఆ దివ్యశక్తికి, శ్రీమాత శక్తికి సమర్పించాలి. ఇది యోగంలోని రెండవ దశ. రెండు దశలు అన్నారు కదా, మొదటి దశలో మన వ్యక్తిగత ప్రయత్నం, రెండవ దశ ఏంటంటే పూర్తిగా మన సమస్త కర్మను మదర్కి సమర్పించటము, ఆమె శక్తి మనలోకి దిగి వచ్చి ఆమె సారథిగా మనల్ని నడిపించడం. ఇది రెండవ దశ. This double character of our yoga raises it beyond the mundane ideal of perfection, while at the same time it goes to beyond the loftier, intenser, but much narrower religious formula. మన యోగంలో ఈ రెండు విధాల లక్షణం, అంటే ఇప్పుడు వ్యక్తిగత ప్రయత్నం ఒకటి అని చెప్పుకున్నాము, ఇంకొకటి ఏం చెప్పుకున్నాము, దివ్యశక్తి హస్తాలలోకి మన సమస్త కర్మను సమర్పించటము అని చెప్పుకున్నాము. ఈ రెండు విధాల లక్ష్యము ఐహిక పరిపూర్ణతకు అతీతంగా, మనం ఇప్పుడు ఏదైతే ముండేన్ పర్ఫెక్షను, మతం రిలీజియస్ పర్ఫెక్షన్ అని చెప్పుకున్నామో వాటికి అతీతంగా ఇంకా ఉన్నత స్థితికి యోగాన్ని ఉద్ధరిస్తుంది.
అదే సమయంలో అట్ the same time ఉదాత్తంగా ఉండకుండా చాలా సంకుచితంగా ఉండే మత నియమాలను కూడా దాటిపోతుంది. ఇప్పుడు మత నియమాలు ఎప్పుడు మనం అనుకుంటాం కానీ సంకుచితంగానే ఉంటాయి. అంటే ఇలాగే చేయాలి, ఇలాగే ఉండాలి. వాళ్ళది ఇప్పుడు హిందువులంటే ముస్లిమ్స్కు సరిపోదు, ముస్లిమ్స్ అంటే హిందువులకు సరిపోదు, మాది కరెక్ట్ అంటారు, మాది కరెక్ట్ అంటారు, క్రిస్టియన్స్ మాది కరెక్ట్ అంటారు. ఈ రకమైన సంకుచితత్వం ఉంటుంది కదా. ఇది మనం ఈ రెండు దశలతో ఏమవుతుందంటే ఆ సంకుచితత్వాన్ని దాటిపోతాం అన్నమాట, దానికి అవతలకి వెళ్తాం. మత నియమాలను, నారో రిలీజియస్ ఫార్ములాను దాటిపోతుంది. మన ఆదర్శం ఐహికం అయితే అది మనిషిని ఎంతసేపు ఒక మానసిక ప్రాణిక భౌతిక జీవిగానే ఆ పరిమితిలోనే పరిగణిస్తుంది. అది ముండేనైతే మనం ఎప్పుడూ ఇంకొక మెంటల్ బీయింగ్ లాగానే ఆ పరిమితిలోనే ఉంటాం అన్నమాట. అంటే నైతిక విలువలతో బతకటము, ఏదో ఒక ఆదర్శం కోసం కృషి చేయటము, ఇవన్నీ మనసు వరకే తప్ప అతీతంగా వెళ్ళవు. ఈ పరిమితుల్లోనే మానవ పరిపూర్ణతను లక్ష్యంగా చేసుకుంటుంది. ఇందులో జ్ఞానము, సంకల్పము, నైతికము వీటన్నింటినీ విస్తరించడం అయితే ఉంటుంది. ఇప్పుడు ముండేన్ పర్ఫెక్షన్ అంటే మనము బుక్స్ చదవడము, మనం మేధను పెంచుకోవటం అన్నాం, దాంట్లో కొంచెము విస్తరించుకోవటం అన్నది ఉంటుంది. అది ఒక విశాలమైన నిండైన లక్ష్యం, అయినా అది ఇంకా చాలినంత విశాలమైనది కాదు. ఇప్పుడు దీంట్లో కూడా చూడండి, ఏ మతంలో ఆ మత మతంలో మాట్లాడే వాళ్ళు కానీ వాళ్ళు చెప్పే సిద్ధాంతాలు కానీ చాలా బాగా అనిపిస్తాయి, కానీ అది అంతవరకే అనమాట. అది ఇంకా విశాలమైనది వేరేది యాక్సెప్ట్ చేసేట్టుగా ఉండదు. సో ఇది అన్నిటినీ ఎంబ్రేస్ చేసుకునేటట్టుగా ఉండాలి, ఆలింగనం చేసుకునే అంత విశాలత ఉండాలి. అది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా గొప్ప అంశాన్ని చూడటం లేదు. మనసు దేన్ని ఆధ్యాత్మిక అంశమని అస్పష్టంగా భావించి దాన్ని అభివృద్ధి చేయకుండా వదిలిపెడుతుందో అది కొనసాగటానికి మనసు మీదే ఆధారపడుతుంది. మనసు ఇప్పుడు ఒకటి ఆధ్యాత్మిక అంశము అని అనుకుంటుంది, అది అస్పష్టంగా అనుకుంటుంది. ఆ జ ఎప్పుడు మనసు ఎప్పుడు హాఫ్ లైటే ఇస్తుంది, అర్ధకాంతే ఇస్తుంది. అస్పష్టంగా అనుకుంటుంది, దాన్నే కొనసాగిస్తుంది, దాని మీదనే మనసు మీదనే ఆధారపడుతుంది అనమాట. కానీ మనసుకు అతీతంగా ఎదగగలిగినప్పుడే మనము ఆధ్యాత్మికతను టచ్ అవుతాం. వీటన్నిటికీ బియాండ్ వెళ్ళగలిగినప్పుడు, మనసుకు బియాండ్ వెళ్ళగలిగినప్పుడే మనం స్పిరిచువాలిటీని టచ్ చేస్తాం. ఇప్పుడు అంతా అంటారు కానీ ఆధ్యాత్మికం అంటే ఊరికే బొట్లు పెట్టుకుని పూజలు చేసే అంత ఆధ్యాత్మికం అంటారు, కానీ అది రియల్గా ఆధ్యాత్మికత అంటే ఇది అన్నింటినీ ఎంబ్రేస్ చేసుకునేది రియల్ ఆధ్యాత్మికత. మన మనస్తత్వాన్ని ఉదాత్తంగా విశాలంగా అభివృద్ధి చేయటానికి ప్రయత్నించవచ్చు, కానీ అది ప్రయత్నించినప్పుడు ఒక ఉన్నత లక్ష్యం అవుతుంది. అయినా అది సరిపోయేంత ఉన్నతమైంది కాదు. ఎందుకంటే మన హేతు బుద్ధి, శుద్ధ హేతు బుద్ధి, ప్యూరెస్ట్ రీజన్, మన అత్యంత ప్రకాశవంతమైన మానసిక స్ఫురణ అంటే బ్రైట్ మెంటల్ ఇంట్యూషన్, మన లోతైన మానసిక గ్రహణ సంవేదన, deepest mental sense and feeling, బలమైన మానసిక సంకల్పం, స్ట్రాంగెస్ట్ మెంటల్ will, శక్తి లేదా ఆదర్శ లక్ష్యం, ప్రయోజనం, ఇవన్నీ కూడా మంచివే. కానీ ఇవన్నీ పేలవమైన ప్రసరణాలు, పేల్ రేడియేషన్స్ అంటున్నారు.
ఇవన్నీ మంచివే, ఈ ఆదర్శాలు పెట్టుకోవడము, మేధను పెంచుకోవడము ఇదంతా. కానీ ఇవంతా కూడా పేల్ రేడియేషన్సే, ఒక పేలవమైన ప్రసరణాలు అంతే. దాని లక్ష్యం కూడా భువికి సంబంధించిన, భూమికి సంబంధించిన మామూలు మానవ జీవిత పరిపూర్ణతకు పరిమితమై ఉండిపోయింది. ఇక్కడ భూమి మీద మనుషులు ఏమేం పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటున్నారో దానికి మాత్రమే పరిమితం అయిపోయింది. కానీ మన లక్ష్యం ఇది కాదు, మామూలు మానవ పరిపూర్ణత కాదు మనది. దివ్య జీవనము, దివ్య పరిపూర్ణత. భూమి మీద దివ్య జీవనము మన యోగ లక్ష్యము, దివ్య పరిపూర్ణత, మామూలు పరిపూర్ణత కాదు, డివైన్ పర్ఫెక్షన్. ఒక ఆదర్శంతో వచ్చే పరిపూర్ణత, మేధతో వచ్చే పరిపూర్ణత ఇది కాదు మన లక్ష్యం. డివైన్ పర్ఫెక్షన్, డివైన్లో మనం పర్ఫెక్ట్ కావడం, మనలో దైవం నివసించటం. కాబట్టి ఇవి మన లక్ష్యానికి సరిపోవు, వీటికి బియాండ్ మన ప్రయత్నం ఉండాలి. A yoga of integral perfection regards man as a divine spiritual being involved in mind, life and body. It aims therefore at a liberation and a perfection of his divine nature. It seeks to make an inner living in the perfectly developed spiritual being his constant intrinsic living and the spiritualized action of a mind, life and body only its outward human expression. సమగ్ర పరిపూర్ణత యోగము మనిషిని మనసు, ప్రాణము, శరీరాల్లో చిక్కుకొని ఉన్న ఒక ఆధ్యాత్మిక జీవిగానే పరిగణిస్తుంది. మన పరిపూర్ణత యోగము ఎలా అంటే మనిషి ఎలాంటి వాడు అంటుంది, మనసు, ప్రాణము, శరీరాల్లో చిక్కుకొని ఉన్న ఆధ్యాత్మిక జీవి. అంటే ఆధ్యాత్మిక జీవి మనలో స్పిరిచువల్ బీయింగ్ ఉన్నాడు, కానీ అతను ఎక్కడ మనసు, ప్రాణము, శరీరాల్లో చిక్కుకొని ఉన్నాడు. అది వికసింపజేయాలి, అతన్ని రిలీజ్ చేయాలి. అందుకే మన యోగము మనిషిలోని ద్వైవీ దైవీ స్వభావాన్ని విముక్తి చెందించటం, ఆ లిబరేట్ చేయడం, ఆ స్వభావాన్ని విముక్తి చెందించటం, పరిపూర్ణం చేయటాన్నే లక్ష్యంగా పెట్టుకుంది. ఎందుకంటే చిక్కుకోనుంది అక్కడ. మనందరిలో ఒక స్పిరిచువల్ బీయింగ్ అన్న బీయింగ్ ఉంది, ఉన్నాడు. కానీ ఎలా ఉన్నాడు? మనసులో, ప్రాణంలో, శరీరంలో చిక్కుకొని ఉంది. దాన్ని లిబరేట్ చేయాలి, విముక్తి చెందించాలి. ఇది మన పూర్ణయోగ లక్ష్యం అన్నమాట. మన ఆంతరిక తత్వాన్ని పరిపూర్ణంగా వృద్ధి చెందిన ఆధ్యాత్మిక జీవిగా తయారు చేయాలని అనుకుంటుంది. బాహ్యాన్ని మాత్రమే ప్రకటించే మనసు, ప్రాణము, శరీరాలను ఆధ్యాత్మికంగా చర్య తీసుకునేట్టుగా చేయాలనుకుంటుంది. మన మనసు, ప్రాణము, శరీరాలు జస్ట్ బాహ్యాన్ని మాత్రం ప్రకటిస్తాయి ఇప్పుడు. అట్లా కాకుండా ఆధ్యాత్మికంగా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సోలు అభివ్యక్తం కావాలి. మనం మనసుతో ఏది చేసినా, ఏం మాట్లాడినా దాంట్లో మన సోల్ అన్నది ప్రకటించబడాలి. అలా చేయాలనుకుంటుంది. ఆ సోల్ అక్కడ పనిచేస్తుంది, ఆ సోలే చర్య తీసుకుంటుంది అనమాట. అలా చేయాలని అనుకుంటుంది. ఈ ఆధ్యాత్మిక జీవి వర్ణించశక్యం కానిది, అస్పష్టమైనది కాదు.
అపరిపూర్ణంగా ఉండే మనసు మీద, దాని పరిమితుల మీద ఆధారపడదు. మన పరిమితుల మీద కూడా ఈ ఆధ్యాత్మిక జీవి ఆధారపడుతుంది. ఇది మనసుకు అతీతంగా అతిమానస జ్ఞానాన్ని, సంకల్పాన్ని, సంవేదనను, అంతఃస్ఫూర్తిని, వైటల్ ఫిజికల్ కూడా డైనమిక్గా పనిచేయటాన్ని అన్వేషిస్తుంది. ఇవన్నీ కూడా ఇలా ఆధ్యాత్మిక జీవిని తీసుకొని వచ్చినప్పుడు ఇంకా ఇంకా బాగా ప్రకాశవంతంగా, ఇంకా సమర్థవంతంగా, ఇంకా డైనమిక్గా పనిచేస్తాయి అన్నమాట. ఇదంతా కూడా ఆధ్యాత్మిక జీవికి సహజం అవుతుంది, సహజ లక్షణంగా అయిపోతుంది అప్పుడు మనకు. It seeks to go beyond mind to the supramental. Mind నుంచి ఇంకా బియాండ్, ఇంకా బియాండ్. ఇప్పుడు మనం ఏవైతే స్టెప్స్ అని చెప్పుకున్నామో, హయ్యర్ మైండ్, నెమ్మదిగా ఇల్యూమైండ్ మైండ్, ఇంట్యూటివ్ మైండ్ అని ఒకటొకటి ఒకటొకటి ఎదుర్కొంటూ దాన్ని పట్టుకుంటూ వెళ్ళటం అన్నది జరుగుతుంది. ఇంకా బియాండ్ మైండ్ పోతుంది కదా అని ఇది సమాధిలోకి వెళ్ళడము, లేకపోతే నిర్వాణంలోకి, శూన్యంలోకి ప్రవేశించడము అన్నది ఇక్కడ ఉండదు. ఇది మన యోగ లక్ష్యం కాదు. సమాధి స్థితిలో కూర్చోవటము, లేకపోతే నిర్వాణంలోకి, బుద్ధుడి నిర్వాణం, గౌతమ బుద్ధుడి నిర్వాణంలోకి ప్రవేశించడము అది ఉండదు ఇక్కడ. అది మన సమగ్ర పరిపూర్ణ యోగ లక్ష్యము కాదు, మన లక్ష్యం అది కాదు. మనకు కనిపిస్తున్న ఈ భూజీవితం వెనుక, మనకి ఇప్పుడు ఏదైతే భూజీవితం కనిపిస్తుందో, భూమిపైన కనిపించే మానవ జీవితము, దాని వెనుక ఒక విస్తారమైన అలౌకిక చర్య, సుప్రాటెరస్ట్రియల్ యాక్షన్ ఇది తీసుకుంటుంది. ఇదంతా మనకు బయటికి కనపడే ఈ చర్య వెనుకంతా ఒక పరమాత్మ శక్తి పనిచేస్తూ ఉంది. ఆ సుప్రాటెరస్ట్రియల్ యాక్షన్ అన్నది జరుగుతుంది. అది దాన్ని ఇది పరిగణనలోకి తీసుకుంటుంది ఈ యోగం. ఐహిక జీవిత లక్ష్యంలో అవసరమైన దేన్ని ఇది నిరాకరించదు. అట్లా అని ఇప్పుడు సమాధి స్థితిలో కూర్చొని ఐహిక జీవితాన్ని వద్దనుకుంటారు, నిర్వాణంలోకి వెళ్ళిపోయి ఏది వద్దనుకుంటారు మాకు, అలా ఐహిక జీవితాన్ని ఇది నిరాకరించదు. ఐహిక జీవితం కూడా ఉండాల్సిందే, ముండేన్ లైఫ్ ఉండాల్సిందే. ముండేన్ లైఫ్ లక్ష్యాలు సరిపోవన్నాం, కానీ ముండేన్ లైఫ్ ఇక్కడ ఉండాల్సిందే. అయితే ఎలా ఉండాలి అంటే దాన్ని ఇంకా విశాలం చేస్తూ ఇంకా గొప్ప సత్యంలోకి, మనం ఇంతకుముందు స్టార్టింగ్లో ఏదైతే ముండేన్ లైఫ్ అంటే ఒక మంచి సిటిజన్ లాగా ఆదర్శవంతంగా అనుకున్నామో, దాన్ని ఇంకా విశాలంగా, ఇంకా ఇప్పుడు ఉదాహరణకి మనము మన దేశభక్తి అనుకుంటాం. మంచి సిటిజన్గా అంటే మనకు దేశభక్తి ఉండాలి, నేషనలిజం ఉండాలి, ఇది అని. సరే, దాన్ని ఇంకా విస్తారం చేయడం, విశాలం చేయడం అంటే మానవ జాతి మీద భక్తి, మానవ జాతి మీద ప్రేమ. ఇప్పుడు దేశం మీద ప్రేమ కాకుండా, దేశభక్తి కాకుండా మానవ జాతి మీద ప్రేమ. అప్పుడు ఏమవుతుంది మనకు? ఒక అమెరికా మీద ప్రేమే ఉంటుంది, ఇంకోటి పాలస్తీనా మీద ప్రేమే ఉంటుంది, ఇజ్రాయెల్ మీద ప్రేమ ఉంటుంది, అంతటా ప్రేమ అనమాట. సో ఆ రకమైన విశాలతలోకి ఈ సం ఇది ఇది ఆదర్శమే. ఇప్పుడు నేషనలిజం అనేది కూడా ఒక ఆదర్శమే, మంచి ఆదర్శమే, కానీ అది ముండేన్ ఆదర్శం. దానికన్నా బియాండ్ పోయేది ఏంటి? హ్యుమానిటీని తీసుకొని మనం మొత్తం అందరినీ ఎంబ్రేస్ చేసుకోవటం అనమాట. ఇది ఇది చేస్తుంది అనమాట. ఇలా విశాలం చేస్తూ ఇంకొక గొప్ప సత్యంలో అది జీవించేట్టుగా చేస్తుంది. ఐహిక జీవితాన్ని ఒక పరిమిత మర్త్య అంశం నుంచి ఒక దివ్య రూపంగా అమృత విలువల్లోకి మార్పిడి చేస్తుంది.
ఒక ఇప్పుడు ఉన్న మన ముండేన్ లైఫ్ పరిమితంగా లిమిటెడ్గా ఉంటుంది. దాన్ని ఒక డివైన్ దీంట్లోకి, డివైన్ ఫామ్లోకి, అమృత విలువల్లోకి, ఇమ్మార్టల్ దీనిలోకి, ఆ అమర విలువల్లోకి మార్పు చేస్తుంది అనమాట.